ఇప్పటి వరకు మనం america నుంచి అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల గురించి, ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాల గురించి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి వీడియోలు పెట్టడం చూసాం. అక్కడి నుంచి ఎవరైతే వీడియోలు పెడుతున్నారో వాళ్ళ వీడియోలని ఇప్పుడు america ప్రభుత్వం చెక్ చేస్తుంది. america ఇమ్మిగ్రేషన్ అధికారులు అణువణువు చెక్ చేస్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. ఒకవేళ వాళ్ళు అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించిన, వ్యక్తిత్వ హననం చేస్తూ దుర్భాషలాడుతూ వీడియోలు పెట్టిన వాళ్ళని ఐడెంటిఫై చేస్తుంది america ప్రభుత్వం, america ఇమ్మిగ్రేషన్ అధికారులు. సాధారణంగా మనకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇండియాలో ఉండేటువంటి వాళ్ళకంటే కూడా america లో ఉండేటువంటి వాళ్ళు అనేక మంది ఇక్కడ ఉండేటువంటి పార్టీల్ని సమర్థించేటువంటి వాళ్ళు, వ్యతిరేకించేటువంటి వాళ్ళు పోటీపడి వీడియోలు పెట్టారు. సోషల్ మీడియాలో రకరకాలుగా వాళ్ళు బూతులు తిడుతూ అనేక వీడియోలు పెట్టారు. ఈవెన్ ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన అధినేతల ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ మహిళలు కూడా కించపరిచేలాగా వీడియోలు పెట్టారు. ఇష్టానుసారంగా అక్రమ సంబంధాలను అంటుకడుతూ వీడియోలు పెట్టారు. బండ బూతులు తిడుతూ మాట్లాడారు. ఇలాంటి వాళ్ళని ఇప్పుడు america ఐడెంటిఫై చేస్తుంది. ఎవరైనా సరే కుల విద్వేషాలను రేపేటువంటి వాళ్ళని కానీ, మత విద్వేషాలను రేపేటువంటి వాళ్ళని కానీ, దేశానికి సంబంధించిన విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి వాళ్ళని కానీ ఐడెంటిఫై చేస్తుంది. america లో ఉంటున్నటువంటి విదేశీయులు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, వాళ్ళు ఏ విధంగా america లో వ్యవహరిస్తున్నారు అనే దాని మీద కూడా నిఘా పెట్టారు. సాధారణంగా అక్కడికి ఎవరైనా సెలబ్రిటీలు వెళ్తే పెద్ద ఎత్తున ఊరేగింపులు చేయటం, రోడ్ల మీద జెండాలను ప్రదర్శించడం, అలాగే హెలికాప్టర్లతోటి వాళ్ళ యొక్క అభిమానాన్ని ఆయా రాజకీయ పార్టీల మీద చాటుకోవడం, ఇవన్నీ మనం చూసాం గత కొన్ని సంవత్సరాల నుంచి. ప్రత్యేకించి ఇండియన్స్, ఎందుకంటే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ ఇండియన్సే ఉన్నారు. ఆ ఇండియన్స్లో కూడా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. టోటల్గా ఇండియా నుంచి వెళ్ళినటువంటి వాళ్ళలో థర్టీ పర్సెంట్ ఒక తెలుగు వాళ్ళే ఉన్నారనేది ఒక అంచనా. తెలుగు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అక్కడ అనేక సభలు పెడుతుంటారు, నాటా, నాట్స్, ఆ ఆట, ఇలా తానా, ఇలా రకరకాలుగా సభలు పెడుతూ ఉంటారు అక్కడ.